Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. మీరంతా కూడా Telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై రాజకీయ వర్గాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ అనేది నడుస్తుంది. Not only Congress, ఆయన congress పార్టీకి దూరం అవుతున్నారా అని అనుమానాలు అయితే ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే komatireddy rajagopal reddy ఈ మధ్య జరిగినటువంటి క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో మంత్రి పదవి ఆశించారు, ఆయనకు రాలేదు. దాంతో ఆయన అప్పటి నుంచి కూడా పార్టీకి దూరంగా ఉంటున్నారు. అలాగే ఎంపీ ఎన్నికల సమయంలో కానీ ఆయన దీంట్లో పార్టీ మారినప్పుడు కానీ మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి అన్న congress అధిష్టానం హామీ ఇచ్చి హామీని నిలబెట్టుకోలేదని చెప్పేసి ఆయనకైతే కోపం అయితే ఉంది. అయితే congress పార్టీ మోసం చేసింది నన్ను అని చెప్పేసి తన సన్నిహితుల దగ్గరికి ఇప్పటికే వాపోతున్నారట. ఆయన అందువల్ల ఆయన ఆయన పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. మన ఖర్గే వచ్చినప్పుడు కూడా కనీసం కలవడానికి కూడా ఆయన రాలేదు, ఖర్గే మీటింగ్ కూడా రాలేదు, ఎల్బీ స్టేడియంలో మీటింగ్కి అంతకన్నా రాలేదు. ఇక ఆయన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది, రాజగోపాల్ రెడ్డి ఏం ఆలోచిస్తున్నారు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు మన ఛానల్ని, Telugu journalist ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనే సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, అది ఎక్కువ కొట్టేసేయండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత ఇక మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మినిస్ట్రీగిరి ఇవ్వడం మీద ఇవ్వకపోవడం మీద అయితే చాలా కోపంగా ఉన్నారు. హామీ ఇచ్చి మీరు మర్చిపోతారా అని చెప్పేసి congress అధిష్టానం మీద ఆయన సీరియస్గా ఉన్నారు. అందుకే మూడు రోజుల క్రితం ఆయన mallikharjuna kharge వచ్చినప్పుడు గాంధీ భవన్లో రాజకీయ వ్యవహారాల కమిటీ మీటింగ్ జరిగింది. తర్వాత పెద్ద ఎల్బీ ఎల్బీ స్టేడియంలో పెద్ద మీటింగ్ పెట్టారు. వీటన్నిటికి కూడా ఆయన రాలేదు. ఆయన్ని కలుసుకోవడానికి ఈ మంత్రి పదవులు ఆశించి భంగపడ్డ వాళ్ళలో సుదర్శన్ రెడ్డి కానీ, ప్రేమసాగరరావు కానీ, బాలునాయక్ కానీ, రామ్మోహన్ రెడ్డి కానీ, ఈ మల్రెడ్డి రంగారెడ్డి కానీ వీళ్ళందరూ వచ్చి ఖర్గేని కలిశారు. ఖర్గే నుంచి వాళ్ళు హామీలు పొందారు. మొత్తానికైతే అక్కడ వాళ్ళు వాదనలు తమ వాదనలు వినిపించడానికి ఒక అవకాశాన్ని అయితే యూజ్ చేసుకున్నారు. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం రాలేదు. మీరు వచ్చి కలవండి అని చెప్పేసి కొంతమంది congress నేతలు సలహా ఇచ్చినా కూడా రాజగోపాల్ రెడ్డి అయితే ఖర్గేని కలవడానికి రాలేదు. రాజకీయ వ్యవహారాల కమిటీ దేంట్లో కూడా ఆయన కనపడలేదు. ఇంకా ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి పెద్ద మీటింగ్ జరిగితే ఆ మీటింగ్కి మునుగోడు నుంచి కార్యకర్తలు ఎవరు కూడా వచ్చినట్టుగా పెద్దగా హాజరైనట్టయితే అనిపించట్లేదు. ఎందుకంటే ఆయన పిలుపు కూడా ఇవ్వలేదు, మీరు అందరూ వెళ్ళండి అని చెప్పేసి ఆయన కూడా ఆ సభకు వెళ్ళాలని చెప్పి ఎలాంటి పిలుపు కూడా ఇవ్వలేదు. ఆయన కూడా పార్టిసిపేట్ అనేది కాలేదు. ఇదే ఇప్పుడు ఈ మునుగోడు వాళ్ళు ఎవరు కూడా congress శ్రేణులు ఎక్కువ మంది రాలేదు అని చెప్పేసి ఒక టెన్షన్ అయితే కాంగ్రెస్లో నడుస్తుంది. ఇక జిల్లా ఇన్ఛార్జి మంత్రి, నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అడ్లూరు లక్ష్మణ్ కుమార్ ఈ మధ్య మీటింగ్ పెడితే దానికి కూడా ఈయన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరు కాలేదు. అలాగే తన మంత్రి సోదరుడైనటువంటి వెంకటరెడ్డిని కూడా మునుగోడులోకి అడుగుపెట్టనీయట్లేదని చెప్పేసి అని అంటున్నారు. రాజగోపాల్ రెడ్డి అనుమతి లేకుండా మంత్రులు కానీ, తర్వాత ఎమ్మెల్యేలు కానీ, ఇంకెవరైనా పార్టీ నాయకులు కానీ ఎవరిని కూడా ఎవరైనా సరే మునుగోడు వెళ్ళాలంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందట. మరి రాజగోపాల్ రెడ్డి ఏం చే నిర్ణయం తీసుకుంటారంటే ఆయన క్రమంగా congress పార్టీకి దూరం జరుగుతున్నారనే టాక్ అయితే వస్తుంది. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో వచ్చే అవకాశాలు కూడా కనపట్లేదు. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ మంది మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి ఆయన తీసుకునే ఛాన్స్ కూడా కనపట్లేదు. దాంతో ఆయన స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయ్యేదాకా ఓపిక బట్టి దాని రిజల్ట్ తర్వాత ఆయన డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది, కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. రాజగోపాల్ రెడ్డి తర్వాత ఏం చేస్తారు, మరి కాంగ్రెస్లోకి కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతారా లేక వేరే రూట్ చూసుకుంటారా అనేది మాత్రం ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత తేలే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ ఒపీనియన్ ఏంటన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మన ఛానల్ Telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. Thank you.